Hi, welcome to Jyothi Live Channel friends. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మా మమత వాళ్ళ ఊరికి వచ్చాము.
వాళ్ళ
చూడండి, పచ్చని వాతావరణంతో ఈ ఊరంతా కూడా పచ్చ పచ్చగా ఉంటుంది.
ఎవరు?
ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా బాగుంది కదా.
ఈ ఊరు పొదుపు లేము మరి,
ఇక్కడంతా కూడా ఇంటి ముందు, ప్రతి ఇంటి ముందు కూడా ఫుల్ చెట్లు ఉంటాయి అన్నమాట.
లేము మరి. నేను ఇంటికాడ ఉండా.
ఇల్లే ఇంకా కనిపించవు ఈ చెట్లకి అడ్డంతో.
లేటరమ్మ ఉంది అన్న.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
లేటరమ్మ
ఫ్రెండ్స్ చూడండి, మా మమత వాళ్ళకి ఇంట్లోకి దగ్గరగా చాలా బాగుంది.
పిల్లడికి అమ్మ కావాలనా?
ఇది ఎంత బాగుందంటే ఊరు అసలు చాలా పచ్చదనంగా చాలా బాగుంది.
ఇన్ని రోజులు
ఎక్కడ కూడా చెట్లు మొత్తం ఫుల్ పచ్చని వాతావరణంతో నిండిపోయింది ఈ యొక్క ఊరు కూడా.
సరేలే రాండి నిదానంగా. వాటర్ నీకే డబ్బులు అడుగుతున్నా 100
నాకు చాలా మంచిగా నచ్చింది.
100 మూర్తి కాదు కోతి కాదు, రావోయ్ వచ్చినాక చెప్తా కానీ.
మా బుడ్డదాని పుట్టెంటుకలకు వచ్చాము ఇక్కడికి. అయినా సరే వీడియో తీసుకుందాము మీకు అందరికి కూడా.
సరే రా.
మా చిన్నదాన్ని వీడియో పెడుతున్నాం కదా, చూస్తున్నారు కదా మీరంతా. ఆ బుడ్డదానికి ఈరోజు పుట్టెంటుకలు తీస్తున్నారు అనమాట.
అంతేలే రారా. వస్తా చెప్పచ్చా
సరే ఒకసారి వీడియో కూడా తీద్దామనేసి మీకు అందరికి కూడా ఈ ఊరు చూపిద్దామనేసి అందుకే
దగ్గరికి రారా రారా ఆగు నీకు. సరేలే.
వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది బర్రెలకి గడ్డేశారు ఇక్కడ, చాలా బాగుంది. మొత్తం తడికలతో ఇలా కంచిలాగా వేసేసుకున్నారు ఇల్లు. బాగుంది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా వీడియో తప్పనిసరిగా మీరు చివరిదాకా ఎండ్ దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేసినట్లయితే ఈ వీడియో మీకు అర్థం కాదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది రోడ్డు అనమాట. ఇది రోడ్డు. ఈ ఊర్లోకి లోపలికైతే బస్సులు కానీ ఏమి రావు, ఆటోలు మాత్రమే వస్తాయి. అది ఉదయాన్నే మనం కనిగిరిలో కానీ బస్సు దిగితే మాత్రం ఉదయాన్నే 7 గంటలకల్లా ఒకే ఒక బస్సు ఉంటుందంట. మళ్ళీ సాయంత్రము మళ్ళీ 7 గంటలకు ఒక బస్సు ఉంటుంది. మొత్తం చిల్ల చెట్లే.
మా జిన్నాడు క్యూట్ గర్ల్ ఎలా ఉంది? ఇదిగా మా దీన్నే మీరు చాలా వీడియోస్లో చూశారు.
పైకి చూడ. ఏడమ్మా కాని పెంచుకలు చూడు.
అయ్యో ఈమెకి ఇంకా గుండు గీయిస్తా అనమాట.
ఇవాళ నాకు
ఈరోజు పుట్టెంటుకలు తీస్తున్నారు. జుట్టు కూడా చాలా హెవీ అయిపోయింది, పెద్దగా వచ్చేసింది జుట్టు. ఊరికూరికే జుట్టు అంతా గుంజుకుంటుంది. అందుకనేసి మా పాపకి ఈరోజు మేము పుట్టింటికలు తీయబోతున్నాము.
తండ్రి దేవుడా.
మమ్మల్ని కానీ రాకుండా చూడు.
ఫ్రెండ్స్ చూడండి, అరటికాయ గెల కూడా ఉంది ఇక్కడ. ఇది మా బుడ్డమ్మల ఊరే ఇది.
అశోక్ ఫోన్ చేయి, అశోక్ వస్తాడేమో.
చూడండి చక్కగా అరటికాయ గెలలు కూడా ఉన్నాయి అనమాట. అరటి చెట్లు కూడా ఉన్నాయి.
అయిపోయింది.
Okay, hi hi
ఎందుకు కాదులే బండి.
hi. Okay friends, ఈరోజు సాయంత్రం పాపని ఇంకా మంచిగా రెడీ చేయాలి. ఇంకా రెడీ చేయలేదు మా పాపని. తలస్నానం చేయించేసి సింపుల్గా ఒక టీ షర్ట్ అయితే మాత్రం వేసేసాము. అమ్మో చూడు జున్ను. ఓకే ఫ్రెండ్స్,
అశోకు నేను
ఇక్కడ కరివేపాకు చెట్టు పెద్దగా ఉంది చూడండి,
బాబు
చాలా బాగా పెద్దగా ఉంది. అసలు కరివేపాకు అనేది కరువు అయితే లేదు. ఇంకా అక్కడ అరటికాయ చెట్టు ఉంది. ఇంకా కొన్ని కూరగాయల మొక్కలు అయితే నాటారు. బీరకాయ చెట్టు ఇది మొత్తం పూత వచ్చేసింది చూడండి. బీరకాయ ఇప్పుడే స్టార్ట్ అయినట్టుంది దీనికి కాపు. ఇట్లా దీన్ని ఇట్లా మనం వెనక్కి తీసుకుంటే గోంగూర చెట్లు, ఓకే, బంతిపూల చెట్లు, అల్లు చిక్కుడుకాయ చెట్లు, తోటకూర, ఇదంతా కూడా పెరుగు తోటకూర. అసలు ఇంట్లోనే కొన్ని ఆకుకూరలు కానీ కూరగాయల చెట్లు కానీ చక్కగా వేసుకున్నారు. ఇది జామ చెట్టు, ఫుల్గా కాస్తాయి ఈ జామ చెట్లు అయితే. చిన్న చెట్టు అయినా సరే ఒకసారి మేము కూడా చూసాము ఇంతకుముందు వచ్చినప్పుడు, మమత పెళ్లి సూపులు వచ్చినప్పుడు మేము చూసాము అన్నమాట ఈ చెట్టుకి. అసలు ఎన్ని కాయలు కాస్తాయంటే అన్ని కాయలు కాస్తాయి. అసలు ఇంత పెద్ద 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 కాయలు కాస్తాయి అరటికాయ చెట్టు. అయితే నేనైతే ఒక్క గెల అయితే రావడం చూశాను. చాలా బాగుంది కదా బంతిపూల చెట్టు. అసలు బంతిపూ స్మెల్లే భలే ఉంటుంది కదా. మీకు ఇంకా అయితే ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నట్టుగా ఉన్నాయి, ఇంకా మొగ్గలు కూడా స్టార్ట్ కాలేదు
హలో.
చూడండి. మొగ్గలు కూడా ఇంకా స్టార్ట్ కాలేదు ఫ్రెండ్స్.